కెరటాల భయంతో ఎప్పుడూ పడవ దాటలేదు. అలాగే ప్రయత్నించేవాడు ఎప్పుడూ ఓడిపోలేదు. అవును మిత్రులారా, మీరు ఈ కవితను చాలాసార్లు వినే ఉంటారు. అయితే ఈ లైన్స్ ఎవరైతే ప్రయత్నించి సక్సెస్ఫుల్ అవుదాం అనుకుంటారో వాళ్ళకి చాలా ముఖ్యమైనది. అయితే ప్రయత్నించేవాడికి ఓటం లేదని అనుకోవడంలో తప్పేమీ లేదు. కానీ నిజ జీవితంలో ఇలా అవుతుందా? అయితే నేనైతే చాలా మందిని చూశాను. వాళ్ళు 100% ఇస్తారు. వాళ్ళు చాలా కష్టపడతారు. కానీ వాళ్ళకి ఓటమే మిగులుతుంది. కానీ ఇదే పదే పదే జరిగితే మీ కష్టంలో లోటు లేదు, మీ లక్లో లోటు ఉందని మీరు అర్థం చేసుకోవాలి. అవును మిత్రులారా, లక్లో లోటు ఉంటే జరగాల్సిన పనులు కూడా ఒక్కొక్కసారి జరగవు. అది వ్యాపారంలో అయినా, పరస్పర సంబంధాల్లో అపార్థాలైనా మరియు అన్ని వైపుల నుండి నష్టాలే నష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇలాంటివి ఎప్పుడవుతాయంటే మన గ్రహాల స్థానం సరిగ్గా లేనప్పుడు ఇలా జరుగుతుంది. అయితే లక్లో మార్పు తీసుకురావడానికి గ్రహాల స్థితిని అంటే గ్రహాల స్థానాన్ని మార్చడం లాంటిది. ఇకపై మీరు ఆలోచించే అవసరమే లేదు. ఎందుకంటే నేను మీకోసం ఒక వాచ్ తెచ్చాను. ఇది ఎలాంటి వాచ్ అంటే దీంతో మీ లక్ చాలా మారిపోతుంది మరియు మీ అదృష్టం ప్రకాశవంతమవుతుంది. అవునండి, ఈ వాచ్ పేరు ఆస్ట్రో నవగ్రహ వాచ్. ఈ వాచ్ మీ గ్రహాలను సరిచేస్తుంది మరియు గ్రహాల స్థితిని కూడా సరిచేస్తుంది. అయితే చూడండి, ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ను ధరిస్తే చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఈ వాచ్ను ధరిస్తే మీ జీవితంలో ఉన్న నెగటివ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా పోవడమే కాకుండా మీ జీవితంలోకి పాజిటివిటీ వస్తుంది, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. దీంతో మీ మెంటల్ మరియు ఫిజికల్ హెల్త్ బెటర్ అవుతుంది. మీరు ఎంత పని చేసినా సరే మీ లక్ చాలా బాగుంటుంది ఈ వాచ్ ధరిస్తే. ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ యొక్క రత్నాల శక్తిని మంత్రాల ద్వారా నిరూపించడం ద్వారా ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ తయారు చేయబడింది. దీంతో మీ జీవితంలోని కాన్సంట్రేషన్ మరియు మెంటల్ పీస్ లభిస్తుంది. మీ అదృష్టాన్ని మెరుగుపరచుకోవడానికి మీ స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి మరియు ఈ ఆస్ట్రో నవగ్రహ వాచ్ని వెంటనే ఆర్డర్ చేయండి.